ఆరిని బాగా.
సూపర్ గారు చూపిస్తాను.
మధ్యాహ్నం తిప్పమనని తిప్పవా?
తిప్పానుగా, ఇలా ఉండే.
తించుడు ఒకసారి ఒకటి.
బాగున్నాయి, బాగున్నాయి.
ఎలాగుంది? ఒకటి ఇలా చూపించు. రోజు ఒకటి పట్టుకెళ్ళవచ్చు పొలం. టమాటాలు నీకు వస్తావా? ఆ కవర్ అలాగుండే. ఇగో సాయంత్రం వంకాయ కూర ఉండి. నైటే కదా, పగలనుకో కొయ్య, పగలనుకో ఆదిత్య గాడికి క్యారేజ్ ఎడతాకి ఇబ్బంది అనుకుంటా, పగలు కాదుగా. నైట్ అయితే మనం తింటాకి క్యారేజీల్లోకి.
అంత మాట వంకాయ కూరేనా?
మరి ఏం చేద్దాం? మరి ఏం చేద్దాం?
ఓరి దేవుడా, ఈ కాయ చూడాలి ఎంత ఉందో. ఇది కూడా కాయేనా?
అది కదా కాయ.
అసలు ఇది చూడే ఎంత ఉందో. గోళీకాయ కూడా దీని మీద కూత అంత పెద్దగా ఉంటుంది.
పెద్దదే.
అందుకే కావాలి చెట్లని చెర్రీ టమాటాలు అంటాం. నడు బయటికి నడు, లేత లేత వంకాయలు కోసేద్దాం. అదిగో నీ గోళీ తీసుకో. నడు బేగా కిందకి నడిచే, నడిచేసి కంచమోటి పట్టుకో. నడు, నేను పట్టుకుంటాను. నడు, గట్టిగా పెట్టవా? నడు. ఇక్కడ ఆనపకాయ ఉండాలి, ఉందా? కోసేసావా?
ఉందా?
వెళ్ళరా సరే,
రావాల.
లావాలదా? ఇక ఆనబోద ఇక పీకితాకు వచ్చేస్తుంది ఇక. లావాల. నడు
రేపు కోసేపాకి ఎల్లుండి కోసేది.
కోసేవచ్చు. అయినా యాసకాలం వచ్చేస్తుంది కదా, బేగా కోసేయాలి. నైట్కి సరిపడగానే కోద్దాం, ఎక్కువ కోయొద్దు వంకాయలు, మళ్ళీ ఇంకోసారి కోసుకోవచ్చు. నైట్ మనం తింటాకి నేను క్యారేజీలోకి కంచం ఒకటిదే వంటగదిలోకి వెళ్ళి. సరేరా.
ఏంటి పీటలు కొన్నావు? ఇవి పీటలు ఎంత ఒకటి?
కొన్నా.
ఇది
రెండు వందలు.
ఒక్కోటి రెండు వందలా? నాలుగు వందలు ఎట్టి పీటలు కొన్నాం మళ్ళీ. సరిపోతుంది. రా రా. బట్టలు మొత్తం ఉతికేసావా?
చివరి చెట్లు అండి బాబు.
ముందు ఇలాంటి లేతకాయలు కొయ్యి.
చివరి చెట్లు కోసం రెండు ఐదు రెండు కొయ్యకు.
ఇది పుచ్చిపోతుంది, బాగుండలే. పట్టుకో, అది గిన్నెట్టుకో. పచ్చిమిరకాయలు ఉన్నట్టున్నాయి.
కొయ్యి. చివరి మొక్క కోసిరానా?
ఆగు, నేను వస్తాను నాకు. ఇగో ఇది ఎటు సరే. ఇదిగో లేతకాయలు.
చాలా ఎదుగు.
నడు, ఆ చివరి చెట్టు కడుకున్నాడు. ఇదిగో అదే.
కాయలు ఆనగా దాని సైడ్ మీద నేను చూడపోవా?
చూస్తాను ఇప్పుడు. చూడు, ఉన్నాయా చెట్లు?
ఆ కాయ మర్చిపోయాం మనం.
ఇదే ఇదా?
అదే నీ చేతిలో ఉన్న కాయ.
లావుగా వచ్చావా?
ఇది ఇది కాయగా అదే
ఏది ఇదా?
అదే కొయ్య బా బాగానే ఉంది కొయ్య.
వద్దు, చిన్న కాయ ఇదిగో, అబ్బా లేత కాయ ఇది వద్దు,
సరిపోద్ది అది, ముదిరిపోతుంది అది.
ముద్రతలే లేత కాయ అది. అబ్బా మాయ గారు ఐదు వందలు పని మానేసి మూడు వందలకు రా అంటున్నారు.
ఇదిగో ఆ వంకాయల్లోకి చిక్కుడుకాయలు ఎద్దుగాని ఇట్రా.
ఐదు వందలు కూలి పని మానేసి మూడు వందలకు రానా? వస్తున్నారు ఆగండి,
ఎవరా సురేష్ గారా? ఏమంటున్నారా?
పనిలోకి రారా పొద్దున్న అంటున్నారు.
అదేంటే ఆకు కొట్టుకెళ్తున్నాగా. ఇగో ఈ చిక్కుడుకాయలు పోయి వంకాయలు ఎద్దు కానీ అక్కడెట్టు గిన్నె
అవి టేస్ట్ ఉండవు.
ఉన్నా లేకపోయినా అందులో పాడయ్యా, వంకాయలు పాడే అయ్యే ఉంటాయి. ఎక్కడికి వద్దే?
కాకు
రేపు నుంచి మొదలు బుద్ధి ఇరవై రోజులు ఉంటుంది.
అక్క కొట్టుకెళ్ళదా?
ఆకొచ్చి ఇబ్బంది వస్తుందిగా బుద్ధి.
ఇబ్బంది ఏం లేదా? ఐదు వందలు
ఆకు కొట్టుకెళ్తే ఐదు వందలు నాలుగు వందలు ఇస్తున్నారు.
ఐదు వందలు నాలుగు వందలు ఇస్తున్నారు.
పట్టుకోదు పట్టుకోసారు, ఇలా కట్టుకోసారు,
పన్నెండింటికి వచ్చేస్తున్నాం.
మరి ఎలాగా రాలైతే
రానా
బందలో పడిపోతాయి చూడు.
బుజ్జి బీరుగా బయట వేసేసారా బుజ్జి?
లోన రంగులు వేస్తున్నారు.
రంగులు వేస్తున్నారు అక్కడ.
చేసి వేసేస్తున్నారా? మీరు ఎవరు లేకుండా వేసేస్తున్నారు?
అవి అవి
తోటకొట్టరా పొద్దున్న?
కోసి అవన్నీ కోసి
అక్క అయిపోయి అక్క అయిపోయి అదే
ఇది ఓకే. ఈ బెజ్జలు అప్పుడు వదిలేస్తాలో మహాయాతన అయిపోయింది. ఇప్పుడు పెడితేనే కానీ మళ్ళీ వాళ్ళకే పెడతా నానా చిరాకుగా ఉంటుంది. ఇది ఒకటి నూనె, ఇది ఎక్కడ ఇంకా అది ఒకటి, మళ్ళీ ఇది ఇది ఒకటి. ఎరడా స్పాంజి తెచ్చాను. ఒరే పిండి ఎవరా పిండి.
అయిపోయింది కూర.
అవుతుంది.
కలిపి.